నీకు సాటెవ్వరు? నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నూతన గీతము నే పాడెదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. మేఘములలో నీతిని దాచి, సంద్రములలో మార్గము చూపి, మట్టి ఘటములో మహిమాత్మ నింపిన నీకు సాటెవ్వరు? మేఘములలో నీతిని దాచి, సంద్రములలో మట్టి ఘటములో మహిమాత్మ నింపిన నీకు సాటెవ్వరు? నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. నీవే నా విజయము, నీ మహిమయే నా గమ్యము. నూతన గీతము నే పాడెదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. నూతన గీతము నే పాడెదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. నూతన గీతము నే పాడెదా మనోహరుడా యేసయ్యా. నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. హల్లెలూయా. అవును ప్రభువా, ఈ నూతనమైన కిరీటాలు, ఈ నూతనమైన సంవత్సరములో, నూతనమైన మాసములో నాయనా, ఈ నూతనమైన దినములో మాకు మీరు చూపినటువంటి నాయనా, ఈ కృపను శ్లాఘ్యతను బట్టి ప్రభువా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యెహోవా షమ్మగా, యెహోవా ఈరేగా, యెహోవా రఫాగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దేవా, మమ్మల్ని పోషిస్తున్న దేవా, మమ్మల్ని కాపాడుతున్న దేవా, నీకు స్తోత్రం. ఇశ్రాయేలును నడిపించిన దేవుడవు, ఇశ్రాయేలును నడిపించిన దేవుడవు, అబ్రాజునైన అబ్రహామును నడిపించిన దేవుడవు. అయ్యా, మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు స్తోత్రం. మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు వందనాలు. సర్వోన్నతుడైన దేవా, సర్వాధికారి నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఒకసారి నూతన గీతము నే పాడెదా, మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను, ఏ స్థితిలోనైనను. ఈ నూతన కృప, ఇట్టి కృప మాకు చూపినందుకు ఏ స్థితిలోనైనా మేము మరువము ప్రభువా. ఎట్టి స్థితిలోనైనా మేము విడువము నాయనా. ఏ శ్రమలు సంభవించినా, ఏ బాధలు సంభవించినా మేము వదిలిపెట్టము ప్రభువా. అందరం చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. సేవకులకు సమయాన్ని అప్పచెప్పుకుంటున్నాను.